ఓం గం గణపతయే నమః. మీరు కోరుకున్నటువంటి యొక్క పని అనేటువంటిది తప్పకుండా జరిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి తంత్రశాస్త్రంలో తెలియచేయబడినది. మరి దీనికి ఏమి చెయ్యాలి అని అంటే ఒక ఎర్రటి తాడు తీసుకోండి. ఒక ఎర్రటి తాడు తీసుకుని ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మీ యొక్క కుడి చేతికి కట్టుకోండి. ఈ విధంగా కుడి చేతికి కట్టుకున్న తర్వాత మీ యొక్క పూజా మందిరంలో కానీ ఏకాంతంగా ఉండేటువంటి గదిలో కానీ నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ ఒక దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత ఒక ఎర్రటి గులాబీ పువ్వు తీసుకోండి. ఎర్రటి గులాబీ పువ్వు తీసుకుని మీరు కోరుకుంటున్నటువంటి విధంగా, అంటే ఇప్పుడు మీ యొక్క భాగస్వామి కావచ్చు, మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క ఇంట్లో పరిస్థితులు కావచ్చు, ప్రత్యేకమైన వ్యక్తి మీ పట్ల ఆకర్షితులు అవ్వాలని మీరు కోరుకుంటున్నట్లయితే కనుక కళ్ళు మూసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీరు కోరుకుంటున్నటువంటి విధంగా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా మీ పట్ల ఇష్టం అభిమానం అనేటువంటిది ఉంది, ఆ విధంగానే వాళ్ళు ఉన్నారని ఊహించుకోండి. లేదు ప్రత్యేకమైన కోరిక ఏదైనా ఉందనుకోండి, ఉదాహరణకి చెప్తున్నాను, మీకు ఉద్యోగం ఇంకా రావట్లేదు, మీకు ఉద్యోగం దొరికి చక్కటి ఉద్యోగం చేస్తున్నట్టుగా ఐదు నిమిషాల పాటు ఊహించుకోండి. పెళ్లి ఇంకా కుదరట్లేదు, పెళ్లి మీకు చక్కటి అమ్మాయితో నిశ్చయం అయి కుదిరింది అన్నట్టుగా ఊహించుకోండి. అలాగే కుటుంబ పరిస్థితులు బాగోలేవు, కుటుంబ పరిస్థితులన్నీ కూడా చాలా చక్కగా బాగున్నట్టు ఊహించుకోండి. అనారోగ్య పరిస్థితులు ఉన్నాయనుకోండి, మీరు సంపూర్ణమైన ఆరోగ్యవంతులు అయ్యారు, లేకపోతే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు కూడా సంపూర్ణంగా ఆరోగ్యవంతులు అయ్యారు. శత్రు సమస్యలు ఉన్నాయనుకోండి, అవి ఏమీ కూడా అన్ని కూడా తొలగిపోయి అందరూ కూడా చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉంటున్నారు. ఈ విధంగా ఊహించుకోండి, ముందుగానే అయిపోయింది అన్నట్టుగా. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఊహించుకున్న దాని తర్వాత ఆ ఎర్రటి గులాబీ పువ్వుని ఆ యొక్క దీపం దగ్గర పెట్టండి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక ఎర్రటి గులాబీ పువ్వు చేతిలో పట్టుకుని ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని కనీసము ఒక యాభై నాలుగు సార్లు చొప్పున చెప్పండి. ఆ యొక్క మంత్రం తెలియజేస్తున్నాను, వినండి. ఓం ద్రాం ద్రీం ద్రౌం శక్తి వశ్యం కురు స్వాహ. ఓం ద్రాం ద్రీం ద్రౌం శక్తి వశ్యం కురు స్వాహ. ఇది ఆ యొక్క మంత్రం. ఈ విధంగా జపం చేసిన తర్వాత మరలా కూడా ఆ యొక్క కోరిక గురించి మనసులో అనుకుని జరిగిపోయింది అన్నట్టుగా ఊహించుకుని ఆ యొక్క ముందుగా పెట్టారు కదా గులాబీ పువ్వు, దానికే తగులుతూ ఉండేటువంటి విధంగా ఈ యొక్క ఎర్రటి గులాబీ పువ్వును కూడా దానికి పెట్టండి. పెట్టిన తర్వాత నమస్కారం చేసుకోండి, చక్కగా వెళ్ళిపోండి. అయితే ఈ విధంగా రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ రెండిట్లో ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక్క రోజు చెయ్యాలి, ఒక పూట చెయ్యాలి. ఆ విధంగా వరుసగా మూడు రోజుల పాటు చెయ్యాలి. మూడు రోజులు పూర్తయిన తర్వాత మీ చేతికి ఉండేటువంటి ఒక ఎర్రటి తాడుని తీసేసి అదే దీపం అనేటువంటిది మళ్ళీ అదే విధంగా వెలిగించుకుని ఆ యొక్క దీపం సాయంతో దాన్ని కాల్చేయండి. బూడిద అది అంతయో కూడా బయట ఎక్కడైనా సరే పారవేసేయచ్చు. ఇది ఏదైనా సరే ఒక మంగళవారం కానీ శనివారం నాడు కానీ మీరు మొదలు పెట్టినట్లయితే విశేషమైన ఫలితం అనేటువంటిది ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.